హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Andhra Pradesh ప్రభుత్వం 2026-27కు సంబంధించి రైతన్నలకైతే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకం కింద మూడవ విడత పెట్టుబడి సహాయాన్ని ఫిబ్రవరి 2026లో విడుదల చేస్తామని చెప్తుంది. దీనికోసం 6,600 కోట్లు కేటాయించినట్టు, పీఎం కిసాన్ 22వ విడత 2000తో కలిపి మొత్తం రైతులకు పెట్టుబడి సహాయం నేరుగా బ్యాంకుల ఖాతాలో జమ చేస్తారు. మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలలో కూడా రైతులకు ప్రధానమైన ప్రాధాన్యత ఇస్తూ రైతుల కోసం 6,600 కోట్లను కేటాయించినట్టు అయితే చెప్పుకొస్తున్నారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి రైతులకు 20,000 రూపాయల విధంగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బును మొత్తం ఒకేసారి కాకోకుండా విడతల వారీగా 3 సార్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకు సంవత్సరానికి వచ్చేసి 20,000 రూపాయలు అయితే అందడం జరుగుతుంది. ఏ ఏ రైతులకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు దయచేసి Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. రైతన్నలకు సంబంధించి, గవర్నమెంట్కి సంబంధించిన ఏ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. 2026-27కు సంబంధించి అన్నదాత సుఖీభవ మూడవ విడత డబ్బుల్ని నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కృషి చేస్తూ ఉంది. దానికి సంబంధించిన సన్నాహాలు ఇప్పటికే మొదలు పెట్టామని అయితే బడ్జెట్ సమావేశాలలో అయితే చెప్పడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ అమౌంట్ విడుదల అయ్యే విధంగా చూడాలని, ఎటువంటి వివిధ విధాల వలన రైతులకు అమౌంట్ రాకోకుండా ఉండకూడదని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తూ ఉంది. అన్నదాత అనిపించుకున్న ప్రతి రైతుకు ఈ అమౌంట్ అనేది వస్తుందని, వారిపైన భూమి ఉంటే చాలు అనేసి చెప్పడం జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది ప్రతి రైతుకు వచ్చేలా ఉంటుందని, పట్టణ ప్రాంతాలలో ఉండే రైతులకు, పల్లెలలో ఉండే రైతులకు ఎవరికి భేదం లేకుండా ప్రతి రైతుకు అమౌంట్ అనేది జమ అవుతుందని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండాలంటే రైతులు కొన్ని అర్హతలు కలిగి ఉండాలని అయితే చెప్తున్నారు. ఆ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని, లేకుంటే అమౌంట్ రాదని అయితే చెప్తున్నారు. కావున గవర్నమెంట్ ముందుగానే మనకు అప్డేట్ ఇచ్చింది. ఏ ఏ పనులు చేసుకోవాలి, ఏమేమి ఉంటేనే మనకు అర్హులమవుతాము అనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది మన ఏపీ గవర్నమెంట్. మన రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఈ పథకానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు బదులుగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్చి మొదటి వారంలో అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. ఈ పనులు చేసుకోండి అని అయితే చెప్తున్నారు. మొదటిది వచ్చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకొని ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది.
ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ వస్తుందని అయితే చెప్తున్నారు. కావున ఈకేవైసీ ప్రతి రైతు కూడా చేయించుకొని ఉండాలి. అలాగే పట్టాదారు పాస్బుక్లలో మీ యొక్క పేర్లు ఎటువంటి తప్పులు లేకోకుండా ఉండాలి అనేది చెప్పడం జరిగింది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అనేది అకౌంట్ బుక్కు అయి ఉండాలని, లింక్ అయితేనే అమౌంట్ అనేది వస్తుందని అయితే చెప్పడం జరుగుతుంది. రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే కౌలు రైతులు మీ యొక్క కౌలు ధృవీకరణ పత్రాన్ని కలిగి ఉండాలని, ఆ కౌలు పత్రం ఉంటేనే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. Thanks for watching this video.